జై సాయిరామ్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. ప్రశాంతి సాయిరామ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు కామెంట్స్ ఇస్తున్నందుకు. ఓకేనా? మళ్ళీ ఒక చిన్న కథ చెప్పుకుందామా? ఒక ఊరిలో ఒక స్కూల్ ఉంటుంది. జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. వర్షం పడుతున్నప్పుడు చాలా చక్కగా క్లాసులు జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతూ ఉన్నప్పుడు ఒక క్లాసులో ఒక మాస్టర్ ఉంటారు. పిల్లలందరికీ అంటే వర్షం పడుతుంటే క్లాసులు సరిగా వినరు కదా, దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఆ సార్ ఏం చేస్తారు అంటే చెప్తాడనమాట. ఒక పిల్లలందరికీ, మీ అందరికీ నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క 100 రూపాయలు ఇస్తాను. ఆ 100 రూపాయలతో మీకు కావాల్సినవి, మీకు నచ్చినవి, మీకు ఇష్టమైన వారికి ఏవైనా కొనుక్కోవచ్చు అని చెప్తారు. అలా చెప్పినప్పుడు పిల్లలందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఎందుకంటే మాస్టర్ డబ్బులు ఇవ్వడము అంటే చాలా సంతోషం కదా. నువ్వేం కొంటావు, నువ్వేం కొంటావు అని ఒక్కొక్కరిని సార్ లేపి అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఒక్కొక్క పిల్లవాడు, ఒకరు నేను బాక్స్ కొంటాను, ఒకరు బాల్ కొంటాను, ఒకరు బొమ్మలు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇలా చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళలో ఒక అబ్బాయి తలకాయ ఉంచుకొని ఆలోచిస్తూ ఉంటాడు. సార్ కళ్ళు మొత్తం ఆ అబ్బాయి వైపు వెళ్ళిపోతాయి. అందరూ ఎంతో హ్యాపీగా నాకు ఇది కావాలి, నేను ఇది తీసుకుంటాను అంటున్నప్పుడు ఆ అబ్బాయి ఎందుకు నిశ్శబ్దంగా కూర్చొని తల ఉంచుకొని కూర్చున్నాడు అని చెప్పేసి ఎంచక్కగా సార్ ఆ అబ్బాయిని పిలిచి ఇలా రా రాము అని పిలుస్తాడు. అప్పుడు ఆ రాము నడుచుకుంటూ వచ్చి సార్ దగ్గర నిలబడతాడు. ఎందుకు అంత ఆలోచిస్తున్నావు? నేను ఇచ్చేది 100 రూపాయలే కదా, అంతగా ఆలోచించాలా? నీకు ఇష్టమైనవి బొమ్మలు, స్వీట్స్ ఏవో ఒకటి కొనుక్కో అని చెప్తారు. అప్పుడు చెప్తాడు ఆ బాబు, లేదు మాస్టర్ గారు, నేను అలా తీసుకోను, అలా కొనుక్కోను అంటాడు. ఎందుకు అని అడుగుతాడు. నేను మా అమ్మగారికి కళ్ళజోడు కొనుక్కుంటానండి అని చెప్తారు. ఎందుకు అని అడుగుతాడు. అడిగితే, లేదండి నేను మా అమ్మగారికి కళ్ళజోడే కొనుక్కుంటాను అంటే, లేదు రాము, నీకు నేను నీ కొనుక్కోవడానికి ఇస్తున్నాను డబ్బులు 100 రూపాయలు, నీకు ఇష్టమైనవి మాత్రమే కొనుక్కో అని చెప్తారు. అప్పుడు చెప్తాడు, లేదు మాస్టర్ గారు, మా అమ్మకి సరిగా చూపు కనిపించదు, అందుకు నేను మా అమ్మగారికి అద్దాలు కళ్ళ అద్దాలు కొనుక్కుంటాను అని చెప్తారు. అప్పుడు ఆ మాస్టర్ దగ్గరికి తీసుకొని అడుగుతాడు, మీ అమ్మకు అద్దాలు కొనివ్వాలి అంటే మీ నాన్నగారు కొనిస్తారులే, నువ్వు నేనిచ్చిన 100 రూపాయలకి నీకు ఇష్టమైనవి బొమ్మలు కానీ తినడానికి కానీ ఏవైనా కొనుక్కొని తిను అని చెప్తారు. అప్పుడు ఆ అబ్బాయి చెప్పిన సమాధానానికి మాస్టర్ గారి గుండె కరిగిపోతుందనమాట. ఏం చెప్తారు అంటే, మాస్టర్ గారు, మా నాన్నగారు ఈ లోకంలో లేరు, నేనే మా అమ్మకి అద్దాలు కొనివ్వాలి. మా అమ్మగారికి ఈ మధ్య చూపు మందగించడం వల్ల బట్టలు కుట్టడానికి కూడా సరిగా రావట్లేదు. మా అమ్మ మిషన్ కుడుతుంది, అందరికీ మిషన్ కూడా నేర్పుతుంది. కళ్ళ చూపు సరిగా కనిపించట్లేదని ఆమెకు ఎవరు బట్టలు సరిగా ఇవ్వడం లేదు. అందుకని నేను మీరిచ్చిన 100 రూపాయలతో మా అమ్మకి కళ్ళ అద్దాలు కొనిస్తానండి అని ఎంతో చిన్నగా బాధగా చెప్తాడనమాట. ఆ సమాధానం వినంగానే మాస్టర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడు మాస్టర్ అంటాడు, ఓరు గడిగ్గాయ్, ఎంత గొప్పవాడివి నువ్వు అని చెప్పేసి ఇంకా దగ్గరికి తీసుకొని, సరేలే తీసుకో, ఈ 100 రూపాయలు నీకు అప్పుగా ఇస్తున్నాను, తీసుకొని మీ అమ్మ కళ్ళద్దాలు కొనివ్వు అని చెప్తాడు. అని చెప్పంగానే ఆ అబ్బాయి చెప్తాడు, మా అమ్మగారికి కళ్ళద్దాలు కొనిచ్చిన తర్వాత నేను మంచిగా డబ్బు సంపాదించి మా అమ్మకి ఎంతో సంతోషాన్ని ఇవ్వాలనుకుంటున్నాను మాస్టర్ గారు, నేను మళ్ళీ మీకు ఈ 100 రూపాయలు మీకు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్తారు. అప్పుడు చెప్తాడు మాస్టరు దగ్గరికి తీసుకొని, అలాగే నీ కోరిక తీరాలి అని చెప్పేసి ఆ బాబు తలపైన నిమురుతూ ఆశీర్వదిస్తారు. ఇలా జరిగిపోతుంది. ఒక్క 10 సంవత్సరాల తర్వాత అలాగే వర్షం పడుతూ ఉంటుంది. తరగతులు అంటే లోపల క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. సడన్గా స్కూల్ ముందల ఒక కలెక్టర్ గారి వాహనం వచ్చి ఆగిపోద్ది. ఆగంగానే స్కూల్లో అంతా నిశ్శబ్దం వచ్చేస్తుంది. స్కూల్ సిబ్బంది మొత్తం గబగబగబా కలెక్టర్ వాహనం ముందర నించుంటారు. నించొని ఆ కలెక్టర్ గారికి మర్యాదలు చేసి లోపలికి తీసుకెళ్తారు. లోపలికి తీసుకెళ్ళంగానే ఆ కలెక్టర్ గారు ఏం చేస్తారంటే, ఎంచక్కగా ఆ స్కూల్ మాస్టర్ ఉన్నారు కదా, పెద్ద అంటే ముసలాయన అయిపోయి ఉంటాడు, ఆ క్లాస్ దగ్గరికి వెళ్ళి తన పాదాల మీద పడి నమస్కరించుకుంటాడు. నమస్కరించుకోగానే స్కూల్ సిబ్బంది మొత్తం చూసి ఆశ్చర్యపోతారు. ఇదేంటి తన అక్కడ మాస్టర్ గారి కాళ్ళు ముక్కడం అనేసి అందరూ ఒకరి చెవులు ఒకరు కొరుక్కుంటూ ఉంటారు. అప్పుడు ఆ మాస్టర్ ఏం చేస్తాడంటే ఆ కలెక్టర్ భుజాలు రెండు పట్టుకొని చక్కగా లేపి, ఎవరినైనా నువ్వు అని అడుగుతారు. నన్ను మర్చిపోయారా మాస్టర్ గారు, నేను మీకు 100 రూపాయలు అప్పు ఇవ్వాలి కదా, అవి తిరిగి ఇవ్వడానికి వచ్చానండి, నేను రాముని మర్చిపోయారా మాస్టారు అని చెప్తారు. అని చెప్పంగానే ఆ మాస్టర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. గట్టిగా కలెక్టర్ని హద్దుకొని మాస్టారు పెద్దగా ఏడుస్తారు.
ఏడ్చి చెప్తారు, పట్టుదల, శ్రమ, ఆత్మవిశ్వాసం ఉంటే ఎంత గొప్ప స్థితికైనా మానవుడు చేరుకోగలడు అనే సత్యాన్ని నువ్వు సత్యం చేశావు అని చెప్పేసి ఆ అబ్బాయిని అంటే ఆ కలెక్టర్ని స్కూల్ పిల్లలందరికీ చూపించి ఒక మోటివేషన్ చేస్తారు. ఎప్పుడైనా సరే ఇక్కడ తల్లిదండ్రులకి అంటే మనకు దైవంతో సమానం, దైవంతో సమానమైంది దైవమే అనమాట. తల్లిదండ్రులకు ఏ చిన్న సేవ చేసినా ఫస్ట్ తల్లిదండ్రులు, తర్వాత ఎక్కడైనా సరే సేవ చేస్తే సేవ అవుతాం. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు. సేవ చేసే భాగ్యం ఇచ్చినందుకు ఆ భగవంతుడికి ఎల్లవేళలా thanks చెప్పుకోవాలి అని ఆ అబ్బాయి ఆ మాస్టర్ గారి ప్రేమని ఆ మిగతా పిల్లలందరికీ, మాస్టర్ అందరికీ మార్గదర్శకమవుతుంది. టీచర్స్ కూడా పిల్లల ప్రతిభను గుర్తించి దగ్గరికి తీసుకొని ప్రేమగా చెప్తే గొప్పవారు అవుతారు. Thank you Sairam.